Hi friends, welcome to my channel. మా అమ్మ నిన్న దొండకాయ చారు చేసింది, చాలా బాగుంది. దొండకాయలతో చారు కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మేము నిన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ సకినాలు పోసాము. మా అక్క వాళ్ళ కూతురు ఏం చేసిందంటే చేత్తోని పోయరాలేదు అమ్మకు సకినాలు. దానికోసం ఒక ఆయిల్ కవర్ తీసుకుంది, నూనె ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకుంది. అందులో సకినాల పిండి ఉంటుంది కదా, అది వేసి మొత్తం క్లోజ్ చేసింది. ఒక పక్కకు చిన్నగా హోల్ లాగా చేసింది. అలా సకినాలు మొత్తం బాగా పోసింది, చాలా బాగా వచ్చాయి. మనం ఇలా ఆయిల్ ప్యాకెట్తోనే కాకుండా పాల ప్యాకెట్ కవర్తో కూడా చేసుకోవచ్చు. చేత్తోని పోసుకొని రాని వాళ్ళకి ఇలా ప్యాకెట్తో పోసుకుంటే చాలా బాగుంటుంది. చేత్తోనైతే చాలా మందికి పోయారు కదా, అందుకే ఇలా ఆయిల్ ప్యాకెట్తోనే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి. మా అమ్మ నిన్న దొండకాయ చారు చేసింది, చాలా బాగుంది టేస్ట్. దొండకాయ చారు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా మేము కొన్ని దొండకాయలు కూడా తీసుకున్నాము, పావు కేజీ. చూడండి, దొండకాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేస్తున్నాము. మేము ముందే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము చిన్నగా. 3 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా చాప్ చేసాము. దొండకాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల పులుసులో మరిగినప్పుడు మనం డైరెక్ట్గా తినేయచ్చు అన్నంలో పెట్టుకొని. అందుకే ఇలా చిన్నగా కట్ చేసుకున్నాము. చూడండి, దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మొత్తం అన్నీ ఇలా చాప్ చేసి పెట్టుకున్నాము చిన్నగా. ఇందులో వేయడానికి కొన్ని వెల్లుల్లి కూడా తీసుకున్నాము. ఈ వెల్లుల్లిని మనం పొట్టు తీసి పెట్టుకున్నాను, కచ్చపచ్చగా దంచుకోవాలి వీటిని. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా తీసుకున్నాము. పులుసులో వేయడానికి కరివేపాకు రెమ్మలు ఎక్కువగా తీసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది పులుసు. ముందుగా మేము చింతపండును కూడా ఒకసారి కడుగుతున్నాము ఇలాగా. చూడండి, చింతపండు ఇంత తీసుకుంటే సరిపోతుంది. చింతపండును ఒకసారి బాగా కడిగి తర్వాత వాటర్లో నానబెట్టాము. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ చేయడానికి ముందుగా మేము ఇందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, పోసు దినుసులు కూడా వేస్తున్నాము. ఎండుమిరపకాయల ఇత్తులు. మెంతులు వేయడం వల్ల దొండకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే మెంతులు వేస్తారు. ముందుగా మేము కర్రీ వండడానికి ఒక గిన్నె కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసాము. చూడండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మేము పోపు దినుసులు వేస్తున్నాము. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి. కచ్చపచ్చాగా దంచిన వెల్లుల్లి వేస్తున్నాము. ఇలా వెల్లుల్లి ముందే వేయడం వల్ల పులుసులోకి చాలా టేస్ట్ ఉంటుంది, అందుకే ముందే వేస్తారు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాము. ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా చాప్ చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అవుతాయి. మళ్ళీ పులుసులోకి మనం ఉల్లిపాయలు బాగా కట్ చేసుకోవాలి, అప్పుడే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే పులుసులోకి ఉల్లిపాయ ముక్కలు బాగా వేస్తారు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాము. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా ఫ్రై అవుతాయి.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మేము కరివేపాకు రెమ్మలు వేస్తున్నాము. ఇలా పులుసులోకి కరివేపాకు బాగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. చూడండి, కరివేపాకు రెమ్మలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి మనం. ఇందులో మేము ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసాము కర్రీకి సరిపడా. ఇలా పసుపు వేసి ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మేము దొండకాయ ముక్కలు వేస్తున్నాము. దొండకాయలు ఇలా చిన్నగా చాప్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే పొడవుగా కూడా చాప్ చేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చాప్ చేస్తారు. మేము ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు ఇలా చిన్నగా చాప్ చేసుకుంటే తినడానికి చాలా వీలుగా ఉంటుందని చిన్నగా చాప్ చేసాము. దొండకాయలు వేసాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు మొత్తం దొండకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా కలుపుతున్నాము దొండకాయ ముక్కలు. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే మనకు దొండకాయ ముక్కలు కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి. అవి ఫ్రై అయ్యేంతలోపు మేము చింతపులుసు కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాము ఇలాగా. చూడండి, ఈ చింతపులుసుని ఇలా బాగా పిసుక్కోవాలి. దొండకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము ఒక స్పూను. నేనైతే ఫస్టే వేస్తాను, మా అమ్మ ఇలా దొండకాయలు ఫ్రై అయ్యేటప్పుడు వేస్తుంది, ఎందుకంటే టేస్ట్ బాగా ఉంటుందట పులుసులోకి ఇలా వేయడం వల్ల. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా కలుపుకోవాలి ఇలాగా. దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మేము చింతపులుసు పోస్తున్నాము. చింతపులుసు మేము ఇలా చేత్తోనే వడకడతాము, మీరు కావాలంటే జాలితో కూడా వడకట్టుకోవచ్చు. ఇలా మొత్తం చింతపులుసు చేత్తోని వడకట్టుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ దొండకాయ ముక్కలు చింతపులుసుని. చూడండి, ఇలా చింతపులుసు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కారపొడి వేస్తున్నాము. 2 స్పూన్ల కారపొడి వేసాము. పులుసులోకి కారపొడి చాలా బాగా ఎక్కువనే పడుతుంది, అందుకే మేము 2 స్పూన్లు వేసాము. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసాము. ఇలా కారపొడి ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మనకు ఒక 2 మినిట్స్లో పులుసు మరగడం కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి, పులుసు కూడా మరగడం స్టార్ట్ అయింది కదా మనకిప్పుడు. ఇలా కొంచెం మరిగితే మనకు పులుసు కొంచెం చిక్కగా అవుతుంది.
చింతపులుసు ఇలా మరిగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, మనకు మంచి స్మెల్ వస్తుంది. చింతపులుసు, బెండకాయ పులుసు, దొండకాయ పులుసు మరిగేటప్పుడు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే మా వదిన కూడా ఉంది ఇక్కడ. మా వదినే మా తేజ్గానికి ఎగ్ వండుతుంది, కర్రీ సప్పగా చేస్తుంది ఎగ్ కర్రీ. దొండకాయలు కూడా చాలా బాగా మరుగుతాయి ఇలా పులుసులో, చాలా టేస్టీగా ఉంటుంది మాకు దొండకాయ పులుసు. పులుసు మరిగేటప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసాము. పులుసు మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మెంతాకు, ఉల్లాకు ఏమైనా ఉంటే వేసుకోవాలి. కాకపోతే మా దగ్గర ఏమీ లేవు, కాకపోతే కొత్తిమీర ఉంది, అందుకే కొత్తిమీర ఒకటి మాత్రమే వేసాము. కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేసాము ఒక స్పూను. చూడండి, దొండకాయ ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి కదా పులుసులో. పులుసు రెడీ అయిపోయింది, దొండకాయ పులుసు. ఇప్పుడు మేము సర్వింగ్ అది పైన కొంచెం గార్నిష్ చేస్తున్నాను కొత్తిమీరతో. దొండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. ఈరోజు నేను రైస్లోకి సర్వ్ చేస్తున్నాను. ఈ దొండకాయ ముక్కలు మనం డైరెక్ట్గా తినేయచ్చు ఇప్పుడు రైస్లో. చూడండి, చాలా బాగుంది కదా దొండకాయ పులుసు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, దొండకాయ పులుసు చాలా బాగుంటుంది. మేము నిన్న మా వదిన వాళ్ళ ఇంటికి చకినాలు పోయడానికి వెళ్ళాము. చాలా బాగా పోసారు. కాకపోతే మా అక్క వాళ్ళ కూతురు ఒక అమ్మాయి డిఫరెంట్గా పోసింది. నేను అది మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, సకినాలు మేము ఊర్లలో అందరి ఇళ్లలో ఇలానే చేసుకుంటామని చెప్పాను కదా. మొత్తం ఇలాగే పరదలు అది చెద్దర్లు ఉంటాయి కదా, అవి పోసి చేస్తాము ఇలాగే. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే పోసారు. ఇప్పుడు మా అక్క వాళ్ళ కూతురు ఏం చేసిందో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకుంది. ఫస్ట్ దాని అంచులు కట్ చేసింది ఒక పక్కకు. ఇలా కట్ చేసి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో వేస్తున్నాము ఈ పిండిని మొత్తాన్ని. చూడండి, పిండి మొత్తం ఇలా బాగా కలుపుకొని కొంచెం లూజ్గా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం కవర్లో ఇందులో వేసాము. ఇప్పుడు ఇలా వేసాక ఇలా ఇప్పుడు ఒక పక్క క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంకో పక్కకు చిన్న హోల్ లాగా చేసాము. చేసి ఇలా సకినాల్లాగా పోస్తున్నాము. చాలా తొందరగా అవుతాయి ఇలా కూడా సకినాలు. చేత్తోని చేయరాని వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది ఈ చిట్కా. చూడండి, మనం ఇంట్లో కూడా ఇలా తొందరగా చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలా ఆయిల్ ప్యాకెట్ కవర్ లేకుంటే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాంతో కూడా పోసుకోవచ్చు. కాకపోతే పిండి దీనికి కొంచెం మనం చేత్తో పోసుకునే దానికంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అప్పుడు చకినాలు చాలా తొందరగా వస్తాయి. చూడండి, సకినాలు ఇలా కూడా పోసుకోవచ్చు.
మొత్తం మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఇలానే పోసాము మేము సకినాలు. ఈయనే మా పెద్ద అబ్బాయి, అలాగే ఇతను మా వదిన వాళ్ళ చిన్న అబ్బాయి. మా పెద్దమ్మ వాళ్ళు సకినాలు తీస్తున్నారు, మా వదిన కూడా పోస్తుంది. మేము ఊర్లో అందరి ఇండ్లలో ఇలానే చేసుకుంటాం సకినాలు. ఈయన మా వదిన వాళ్ళ పెద్ద అబ్బాయి. అలాగే మేము అందరం చేసిన కొద్దీ మా అక్క కాలుస్తుంది, మా కజిన్ సిస్టర్ ఈమె. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు వీళ్ళు. చూడండి, అందరి ఇండ్లలో బాగా చేసుకుంటామని చెప్పాను కదా, ఎక్కువ మోతాదులో చేసుకుంటారు సకినాలు అందరి ఇండ్లలో. ఇలా పెద్ద పెద్ద ముక్కుళ్ళు పెట్టి కాలుస్తాము. అలాగే నేను కూడా పోస్తున్నాను, కొన్ని సకినాలు పోసాను మా వదిన వాళ్ళ ఇంట్లో. నాకు చేత్తోని పోయడం పర్ఫెక్ట్గా వచ్చు, చిన్నప్పటి నుంచి చేస్తున్నా కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. చేత్తోని పోయరాని వాళ్ళకు ఇలా కవర్తో కానీ లేకుంటే పాల ప్యాకెట్ కవర్తో కానీ చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు సకినాలు. ఈమె మా అక్క ఇందాక ముక్కుడు దగ్గర ఏంటి సకినాలు కాలుస్తుంది కదా, వాళ్ళ మన్మరాలు, వాళ్ళ కూతురు కూతురు అంటే వాళ్ళ మన్మరాలు. చూడండి, అందరికి హాయ్ చెప్తుంది, చాలా క్యూట్గా ఉంది కదా. ఈమె నాకు మన్మరాలు అవుతుంది అన్నట్టు వరుసకు. వీళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. చూడండి, చాలా స్మైల్ ఇస్తుంది, చాలా ఫోజులు ఇచ్చింది, అందుకే నేను వీడియో తీసాను ఈమెను. అలాగే ఒక అప్ప కూడా చేతిలో పట్టుకొని తింటుంది. చూడండి, సకినాలు ఇలా ఈజీగా పోసుకోండి.
ఈరోజు వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.